తప్పిపోయిన మనుష్యులు వచ్చుటకు, రాని బాకీలు వసూలగుటకు శ్రీ కార్తవీర్యార్జున స్తోత్రం. కార్తవీర్యార్జునుడు శాపవశమున చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుని ప్రసన్నము చేసుకుని వెయ్యి చేతులను పొంది మహావీరుడైనాడు. దత్తాత్రేయ మహర్షికి పరమభక్తుడు. ఇతని రాజధాని వింధ్య పర్వతముల వద్ద గల మహిష్మతీపురము. ఒకసారి అగ్ని తనకు ఆహారము కావలెనని కార్తవీర్యార్జునుని అడిగెను. గిరినగరారణ్యమును భక్షింపుమని అనుమతిచ్చెను. ఆ అరణ్యములో మైత్రావరుణుని ఆశ్రమము కలదు. దానిని అగ్ని కాల్చివేసెను. మైత్రావరుణుని సుతులకు కోపము వచ్చి అతని బాహువులు పరశురాముడు ఖండించునని శపించెను. ఒకమారు ఆ మహారాజు వేటకై వెళ్ళి అలసి జమదగ్ని ఆశ్రమానికి చేరుతాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునునికి ఆయన పరివారానికి పంచభక్ష్యాలతో భోజనం పెడతాడు. ఆ మహర్షి ఆర్భాటం చూసిన కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపడి దీనికి కారణం అడుగగా జమదగ్ని తన దగ్గర కామధేనువు సంతానానికి చెందిన గోవు వల్ల ఇది సాధ్యపడింది అని తెలుపాడు. ఆ గోవును తనకిమ్మని ఆ మహారాజు కోరతాడు. జమదగ్ని నిరాకరిస్తాడు. కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవుని తోలుకుపోతాడు. పరశురాముడు ఇంటికి వచ్చి విషయానికి గ్రహించి మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునునితో యుద్ధం చేసి అతని వెయ్యి చేతులు తలను తన అఖండ పరశువుతో ఛేదిస్తాడు. ఈ విషయాన్ని తన తండ్రికి విన్నవించగా తండ్రి మందలించి పుణ్యతీర్థాలు సందర్శించి రమ్మంటాడు. ఒక సంవత్సరం పాటు వివిధ పుణ్యక్షేత్రాలు దర్శించి వస్తాడు. శ్రీ కార్తవీర్యార్జున స్తోత్రం. కార్తవీర్య ఖలద్వేషి కృతవీర్య సుతోబలి సహస్రబాహు శత్రుఘ్నో రక్తవాసా ధనుర్ధ రక్తగంధో రక్తమాల్యో రాజాస్మర్తు అభీష్టద రాజసైతాని నామాని కార్తవీర్యస్య యః పఠేత్ సంపదః తస్య జాయంతి జనాస్తస్య వశంగదః అనాయతాషు క్షేమలాభయుతం ప్రియం. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రభృత్ తస్య స్మరణ మాత్రేన హృతం నష్టం చ లాభయతి. కార్తవీర్యః మహాబాహో సర్వదుష్ట విభర్హణః సహస్రబాహుం సాహస్రం స రక్తాంబరం రక్తకిరీటకుండలం చోరాని దుష్టభయ నాశనం ఇష్టదం తం ధ్యాయేత్ మహాబల విజృంభిత. కార్తవీర్యం యస్య సంస్మరణాదేవ సర్వదుఃఖక్షయో భవేత్ తం నమామి మహావీర్యార్జునం. కార్తవీర్యజం హైహయాధిపతే స్తోత్రం. సహస్రవర్తనం క్రియం వాంఛితార్థప్రదం నరాణాం శూద్రదయైర్యాతి నామ శ్రుతం ఇతి దమరతంత్రే ఉమామహేశ్వర సంవాదే కార్తవీర్యస్తోత్రం సంపూర్ణం. తప్పిపోయిన మనుష్యులు వచ్చుటకు, రాని బాకీలు వసూలగుటకు.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. పది మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.